సామెతల గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మహాగణుడైన దేవదేవుని శ్రేష్టమైన నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపచేత మన దినాలను పొడిగిస్తూ ఉన్నాడు. ఆయనకే అనంత మహిమ ప్రభావం కలుగునుగాక. మనం చదువుకున్న ఈ వచనములో 19వ అధ్యాయం మొదటి వచనం సామెతల గ్రంథంలో రెండవ భాగాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు అని రాయబడి ఉంది. ఎవరు శ్రేష్ఠులు? లోకరీతిగా అయితే ధనమున్నవారు, పలుకుబడి కలిగిన వారు, ఘనులైన వారు, గొప్పవారు శ్రేష్ఠులు అని పిలువబడతారేమో. కానీ ప్రియులారా, దేవుని దృష్టిలో ఎవరు శ్రేష్ఠులు అంటే యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు. మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. దేవుని వాక్యములో ఇదే 19వ అధ్యాయంలో రాయబడిన మాట మనం గమనిస్తే, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అన్నాడు. అవును, మన ప్రవర్తన తారుమారవుతే దేవుని దృష్టిలో ఎంత మాత్రమూ శ్రేష్ఠులము కాదు. ఇదే 19వ అధ్యాయం 16వ వచనము చూడండి. రెండవ భాగములో ఈ విధంగా రాయబడి ఉంది. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును అని వ్రాయబడి ఉంది. ఎంత అపాయకరమైన సంగతో చూశారా? మన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉంటే చావే మన గతి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా ఒక సంగతి గుర్తుంచుకోవాలి. మన ప్రవర్తనను కనిపెట్టే ప్రభు మనకున్నాడు. ఆయన అన్నీ చూస్తున్నవాడు. లోకరీతిగా మనుషుల ఎదుట మన ప్రవర్తన పైకి బాగా కనబడవచ్చు, కానీ మన దేవుడు మన ఆంతర్య ప్రవర్తన కూడా ఆయన ఎరిగి ఉన్నాడు అనే సంగతిని బైబిల్ స్పష్టంగా చెబుతోంది. మనమందరం ఎరిగిన యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవరు అని 17వ అధ్యాయము 9వ వచనంలో ప్రస్తావించబడింది. కానీ ఆ తరువాత 10వ వచనంలో ఉన్న మాట చూశారా? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవానగు నేను హృదయమును పరిశోధించువాడను, ఆంతరింద్రియములను పరీక్షించువాడను అన్నాడు. ప్రియ స్నేహితులారా, పెద్దలారా, ఈ మాటలు వింటున్న విశ్వాసులారా, మన ప్రవర్తన చూస్తున్న ప్రభు మనకున్నాడు అనే సంగతిని గమనించాలి. చెట్టు మీద ఉన్న జక్కయ్యను చూశాడు, చెట్టు క్రింద ఉన్న నతనయేలును చూశాడు. అంత మాత్రమే కాదండి, చెట్ల మధ్యలో ఉన్న ఆదామవ్వను కూడా చూశాడు. ఆయనకు మరుగైంది ఏముంది చెప్పండి? ఆయన మన పేరు ఎరిగినవాడు, మన ప్రవర్తన ఎరిగినవాడు. అమ్మా, నీకు 5 మంది ఉండరి, ఇప్పుడున్నవాడు నీవాడు కాడు అని ఆమె చరిత్రంతా కూడా ఆయన చెప్పలేదా?
ఆయన మన ప్రవర్తన ఎరిగినవాడు అనే విషయాన్ని మరిచిపోవద్దని మనవి చేస్తున్నాను. లోకరీతిగా నీ స్థితి ఏదైనా కావచ్చు, దరిద్రుడవై ఉండవచ్చేమో, లేక బీదవాడవై ఉండవచ్చేమో, నీ ప్రక్కలో ఉన్న వారికి ఉన్నంత ఆస్తిపాస్తులు నీకు లేకపోవచ్చేమో, నీ ఇల్లు పూరి గుడిసై ఉండవచ్చేమో, ఇతరులకున్న సదుపాయాలు నీకు లేకపోవచ్చేమో. కానీ ప్రియులారా, ఒక మాట గమనించండి, ప్రవర్తన జాగ్రత్త పరుచుకోవటం ఎంతైనా ఆశీర్వాదకరం. ఆయన దృష్టిలో శ్రేష్ఠులైన వారు ఎంత గొప్పవారో కదా. భ్రష్టులమైన మనల్ని శ్రేష్ఠులుగా చేయడానికే కదా ఆయన పరలోకం విడిచి భూలోకానికి దిగి వచ్చాడు. దేవుని వాక్యం స్పష్టంగా చెబుతోంది, మన ప్రవర్తనను జాగ్రత్త పరుచుకుందాం, ఆయన కొరకు నమ్మకంగా జీవిద్దాం. ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి? యథార్థ ప్రవర్తన కలిగి ఉండడం ఆశీర్వాదకరం. ఇంకో మాట కూడా జ్ఞాపకం చేస్తాను. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. క్రీస్తును ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోగలిగితే మన ప్రవర్తన సత్ప్రవర్తనగా ఉండగలుగుతుంది అని రాయబడి ఉంది. ఒకవేళ మంచి ప్రవర్తన లేక సత్ప్రవర్తన కలిగి సాగుతూ ఉన్నా నిందలు రాకపోవచ్చు, రాకుండా ఉండకపోవచ్చు, ఖచ్చితంగా వస్తాయి. నిందలు ఎన్ని వచ్చినా మన మీద అపనింద వేసేవాడు తప్పక సిగ్గుపడే పరిస్థితిని దేవుడే అనుమతిస్తాడు. ఆయన మన హృదయంలో నిజముగా ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నట్లయితే. అంత మాత్రమే కాదు, ఈ దినాలు అంత్య దినాలు, ఆయన రాకడ సమీపంగా ఉన్న దినాలు. ఈ దినాల్లో మనము పరిశుద్ధ ప్రవర్తన కలిగి ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి అని పేతురు 2వ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో ప్రస్తావించబడింది. ఈ మాటలు వింటున్న స్నేహితులారా, అందుకే బైబిల్ గ్రంథంలో ఈ రోజు మన పాఠ భాగం సామెతల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనంలో యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు అన్నాడు. ప్రవర్తన జాగ్రత్త పరుచుకుందాం. అపవిత్రమైన ప్రవర్తనతో ఎంత మాత్రము కూడా సాగి వెళ్లకుండా జాగ్రత్త పడడం ఎంతైనా ఆశీర్వాదకరం. అట్టి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమే కాదు, మన జీవిత కాలమంతా మనకు అనుగ్రహించి నడిపించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.